Hi friends, welcome to my channel Srivalli's channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చిమిర్చి. గోంగూరను శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక బాండి పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేయండి. మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసి ఉంచండి. తర్వాత గోంగూర వేసి బాగా ఫ్రై కానివ్వండి. కలుపుతూ ఉండాలి ఒక 5 to 10 minutes. మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేయండి. అంతే, సింపుల్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది.